హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక టేస్టీ హెల్దీ లడ్డు రెసిపీ అయితే చూపించబోతున్నాను. పాకంతో పని లేకుండా ఎవరైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే ఈ లడ్డూలు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా చాలా హెల్దీ లడ్డు రెసిపీ అండి. నీరసంతో బాధపడే వాళ్ళు ఈ లడ్డూని రోజుకి ఒక్కటి తీసుకుంటే చాలు, నరాల్లో బలం నిండుతుంది. చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు నిండుగా బాదంలను తీసుకుని సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. బాదం వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వీటిని విడిగా ఇలా సన్నటి సెగ మీద దోరగా వేయించుకుంటే లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. బాదాంని తీసుకున్న తర్వాత కడాయిలో నెయ్యి ఉంది. ఇందులోకి ఒక కప్పు నిండుగా గుమ్మడి గింజల్ని తీసుకుని సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకోవాలి. గుమ్మడి గింజలు బాదం వేగినంత టైం పట్టదు, ఇవి తొందరగానే వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. గుమ్మడి గింజల్ని వేయించుకుని తీసుకున్న తర్వాత కడాయిలో నెయ్యి ఉంది. ఇందులోకి ఒక కప్పు పిస్తా, అదే కప్పుతో జీడిపప్పును కూడా ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. వీటిని కూడా సన్నటి సెగ మీద ఇలా దోరగా వేయించుకుని తీసుకోవాలి. కడాయిలో కొంచెం అంత నెయ్యి ఉంది, సరిపోతుంది. మీకు తక్కువగా అనిపిస్తే కొంచెం నెయ్యిని వేసుకోవచ్చు. కప్పు సన్ఫ్లవర్ గింజలు, కప్పు నిండుగా అవిసె గింజల్ని కూడా వేసుకుని సన్నటి సెగ మీద వీటిని మాడకుండా దోరగా వేయించుకోవాలి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకు, ఒంట్లో కొవ్వు తగ్గాలి అన్న చర్మ ఆరోగ్యానికి చాలా మంచిది. దోరగా వేయించుకున్న వీటిని కాసేపు చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా వేరొక కడాయిలోకి రెండు కప్పుల ఫూల్ మఖనాన్ని తీసుకుని సన్నటి సెగ మీద ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని మిక్సీ జార్లోకి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న బాదాంలను పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మెత్తని పొడిలా కాకుండా ఈసారి కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుని తీసుకుంటే తింటున్నప్పుడు చిన్న చిన్న ముక్కలు తగిలి పంటికి బాగుంటాయి. మిక్సీ జార్లోకి అవిసె గింజల్ని, సన్ఫ్లవర్ గింజల్ని కూడా వేసుకుని ఈసారి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజలు మెత్తగా పొడి చేసుకుంటే బాగుంటుంది కాబట్టి వీటిని వీలైనంత వరకు మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. స్వీట్నెస్ కోసం ఇక్కడ బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. ఇందులో మీరు బెల్లానికి బదులుగా పటికి బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఇందులో నెయ్యి వేయక్కర్లేదండి. మీకు నెయ్యి తక్కువగా ఉంది, ఉండ అవ్వట్లేదు అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి చేసిన నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. నాకైతే ఇలా ఉండ అయితే అయిపోతుంది, ఎక్స్ట్రా నెయ్యి అయితే నేను వేయట్లేదు. డ్రై ఫ్రూట్స్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. అందులోకి ఘీలో వేయించుకున్నాం కదా, సో ఇక్కడ ఉండ అయితే ఇలా చక్కగా అయిపోతుంది. ఎలాంటి పాకంతో పని లేకుండా ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలు ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. Thanks for watching.